ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరులో వైఎస్ఆర్సీపీ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ప్రస్తుతం గత రెండు మూడు రోజుల వరకు ఇన్ఛార్జిగా ఉన్న ఆళ్ళ నాని గారు జిల్లా అధ్యక్ష పదవికి, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేశారు. ఈ రాజీనామాని పార్టీ అధిష్టానం ఆమోదించిందా లేదా అనేది క్లారిటీ లేదు. కానీ ఏలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకుల్లో కొంత ఆందోళనకరమైన పరిస్థితి ఏర్పడింది. దిక్కుతోచని పరిస్థితిలో కనీసం కార్యకర్తలకు కానీ, ముఖ్య వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ఆళ్ళ నాని గారు కనీసం సంప్రదింపులు జరపకుండా, కనీసం ఎవరితో కూడా మాట్లాడకుండా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పదవికి, జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేయడంతో ఏలూరు వైఎస్ఆర్సీపీ నాయకుల్లో తీవ్ర మనోవేదన, ఆవేదన, కొంతమంది నాయకులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. రాజకీయ స్వార్థంతో రాజకీయాల్లో ఉన్నప్పుడు కార్యకర్తలు ద్వితీయ శ్రేణి నాయకులందరూ కూడా కలుపుకుని వారితో మాట్లాడి ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటారు రాజకీయ నాయకులు సహజంగా ఏ పార్టీలోనైనా. కానీ ఒక ఏలూరులో వైఎస్ఆర్సీపీలో ఒక వింత రాజకీయం ఆళ్ళ నాని గారు ఆధ్వర్యంలో జరిగేది జరుగుతుంది. ఇప్పటికీ మరి ఆయన రాజీనామా కూడా ఇప్పుడు ఏలూరులో పెద్ద చర్చకు దారితీసింది. మరి పార్టీ కేడర్లో తీవ్ర నిస్తేజులు ఉన్నారు, తీవ్ర ఆందోళనలు ఉన్నారు. పక్క పార్టీల వైపు వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోయారు. వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకుల పరిస్థితి ఏం చేయాలో దిక్కుతోచగా ఆందోళనలో ఉన్నారు. మరి ఇదే పార్టీలో నాయకుడు ఎవరున్నారు, ఏ నాయకుడికి తమ ఇబ్బందులు చెప్పుకోవాలి, లేదంటే స్థానికంగా ఉన్న ప్రజల సమస్యలు లేకపోతే డివిజన్ సమస్యలు చెప్పుకోవాలంటే ఎవరు ఉన్నారనే దాని మీద వైఎస్ఆర్సీపీ నాయకులు పలువురు కార్పొరేటర్లు కూడా తీవ్ర ఆవేదనలో నిండి ఉన్నారు. మరి ఆళ్ళ నాని గారు పార్టీకి రాజీనామా చేయలేదు, మళ్ళీ ఆ ఆళ్ళ నాని గారు ఇరవై తొమ్మిదిలో ఎన్నికల టైంకి వస్తారా? ఒక విధంగా మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చారు కాబట్టి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో చివరి ఎన్నికల టైంలో మళ్ళీ వచ్చి పోటీలో ఉంటారు అని పార్టీలో చర్చ జరుగుతుంది. ఈ పార్టీ పరిస్థితి చాలా గందరగోళంగా మారింది. వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏపీలో ఉన్న వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా అంతే గందరగోళంగా ఉంది. కనీసం ఏలూరు ఇన్ఛార్జిగా ఉన్న ఆళ్ళ నాని గారు రిజైన్ చేసిన తర్వాత మరి ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలను కానీ, కీలకమైన బాధ్యతలో ఉన్న నాయకులను కానీ వైఎస్ఆర్సీపీ అధిష్టానం పిలిచి కనీసం మాట్లాడి ఏలూరులో పార్టీ ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని సంప్రదింపులు జరగకపోవడం కూడా ఏలూరు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని తీవ్ర మనోవేదనకి గురి చేస్తుంది, గురి చేసింది ఆల్రెడీ. కాబట్టి ఈ ఒకవేళ ఎవరైనా ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా పార్టీ నియమిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఈ ఇన్ఛార్జే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఉంటుందా, ఉండదా? మళ్ళీ చివరి నిమిషంలో మళ్ళీ ఆళ్ళ నాని గారు వచ్చి ఇరవై తొమ్మిదిలోకి వచ్చి ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ టికెట్ని తీసుకుని మళ్ళీ పోటీలోకి వస్తారా? అలాంటప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు ఇన్ఛార్జీలుగా పనిచేసి ఒళ్ళు ఇల్లు గుల్ల చేసుకోవడంలో ఉపయోగం ఉందా అని ఏలూరు వైఎస్ఆర్సీపీ నాయకుల్లో పెద్ద పజిల్ నడుస్తుంది ఈవేళ. ఏంటి ఏలూరులో ఏం చేయాలి? మరి ఇన్ఛార్జిగా ఇప్పటివరకు ఆళ్ళ నాని గారు ఇన్ఛార్జిగా ఉన్నారు, మరి ఆయన తప్పుకున్నారు కాబట్టి మరి ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీలో కొద్ది మంది నాయకులు ఉర్రూతులుగుతున్నప్పటికీ కూడా పోనీ ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇన్ఛార్జినే ఎమ్మెల్యే అభ్యర్థిగా పార్టీ అధిష్టానం చేస్తుందా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్క్ అంటున్నారు. మళ్ళీ చివరిలో ఆళ్ళ నాని గారు వచ్చేసి మళ్ళీ ఆయన టికెట్ని కైవసం చేసుకుంటే ఇప్పటివరకు మనం చేసింది దేనికి ఉపయోగం ఏంటి అనేది కూడా నాయకుల్లో మా ఒక విధమైన ఆలోచన రేకెత్తిస్తుంది. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ఇన్ఛార్జిగా ఉండి తర్వాత పక్క తప్పుకున్నారు. ఆ తర్వాత ఇన్ఛార్జిగా నాలుగు నాలుగున్నర సంవత్సరాల పాటు ఎంఆర్డి బలరాం గారి దంపతులు ఇన్ఛార్జిగా వైఎస్ఆర్సీపీకి రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఉన్నారు. చివరి నిమిషంలో మరి బలరాం గారి దంపతుల్ని పక్కన పెట్టి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా రంగంలో దిగారు ఆళ్ళ నాని గారు. మరి అదే పరిస్థితి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రిపీట్ అయితే ఇన్ఛార్జి తీసుకున్న వ్యక్తికి ఉపయోగం ఏంటి? ఆర్థికంగా నష్టపోవడం తప్ప ఒళ్ళు గుల్ల చేసుకోవడం తప్ప ఏమైనా ఉపయోగం ఉందా అనే ప్రశ్న ఇప్పుడు ఏలూరు వైఎస్ఆర్సీపీ నాయకుల్లో వాళ్ళ మదిలో మెదులుతున్న ప్రశ్నలు ఇవన్నీ. ఇప్పటికీ ఏలూరుకి మరి ఆళ్ళ నాని గారు రాజీనామా చేసి నాలుగు రోజులు అయింది. ఇప్పటికి ఏలూరులో వైఎస్ఆర్సీపీకి నాయకుడు ఎవరు? అసలు ఏలూరులో వైఎస్ఆర్సీపీ ఉందనేది వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధినాయకత్వం గుర్తించిందా? లేదా ఏలూరులో ఆళ్ళ నాని గారితోనే వైఎస్ఆర్సీపీ లేదా ఆళ్ళ నాని గారు లేదా వైఎస్ఆర్సీపీ లేదని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారా? మరి ఇప్పటికీ ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ ద్వితీయ శ్రేణి నాయకులు కానీ పలువురు కార్పొరేటర్లు కానీ తలల పట్టుకుని ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. మరి ఏలూరు పరిస్థితి వైఎస్ఆర్సీపీలో ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఉంటాయా అని ఎప్పుడు ఊహించలేదనేది వైఎస్ఆర్సీపీలో నాయకులందరూ కూడా గుసగుసలు ఆడుకుంటున్నారు. ఎక్కడి నుంచున్నా ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా ఏలూరులో ఇదే చర్చ నడుస్తుంది. ఆళ్ళ నాని గారు రిజైన్ చేశారు కదా, అంత తేలిగ్గా ఆయన పార్టీ వదిలి వెళ్ళరు, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మళ్ళీ పోటీలోకి వస్తారు, పోటీలోకి వస్తే మళ్ళీ ఇన్ఛార్జ్ చేసిన వాళ్ళకి ఉపయోగం ఉండదు అని చర్చ నడుస్తుంది ఏలూరులో. మరి నిజంగానే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆళ్ళ నాని గారు పోటీలోకి వస్తారా? లేదు. రెండు వేల ఇరవై ఆరులో రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాలు పునర్విభజన జరిగితే ఏలూరు, దెందులూరు కలిపి మూడు నియోజకవర్గాలు అవుతాయని చెప్పి ప్రచారం జరుగుతున్న తరుణంలో ఏలూరు నియోజకవర్గాన్ని రెండుగా విడగొడితే చిన్న నియోజకవర్గానికి మళ్ళీ ఎమ్మెల్యేగా ఆళ్ళ నాని గారు వచ్చే అవకాశం ఉందా అంటే లేదని ఒక వర్గం వాదిస్తుంది. లేదు, ఆళ్ళ నాని గారు కుమారుణ్ణి మరి ఆళ్ళ నాని గారు తన రాజకీయ వారసుడిగా తన కుమారుణ్ణి రంగంలో దించుతారని కూడా ఒక ప్రచారం ఏలూరులో స్టార్ట్ అయింది గత రెండు రోజులుగా. మరి అంత తేలిగ్గా ఏలూరు రాజకీయాల్ని ఆళ్ళ నాని గారు వదిలేస్తారా అంటే ఎన్నికల సమయం వరకు వదిలేస్తారు. ఎన్నికలు సమీపించిన సరికి మళ్ళీ ఆ టిక్కెట్ని కైవసం చేసుకుంటారు, మళ్ళీ పోటీలకు వస్తారు కాబట్టి అనేది చర్చ ప్రస్తుతం ఏలూరులో నడుస్తుంది. వేళ ఏదేమైనా ఏలూరులో వైఎస్ఆర్సీపీకి గడ్డు పరిస్థితి ఏర్పడింది. దిక్కు మొక్కు లేని పరిస్థితి ఏలూరులో ఉంది. క్విక్ అనే పరిస్థితి లేదు ఏ నాయకుడు కూడా. ఇప్పటికే చాలామంది పార్టీకి రాజీనామా చేశారు ముఖ్య లీడర్స్ అందరూ కూడా. మిగిలిన లీడర్స్ కూడా నిశ్శబ్ద స్తబ్దత వాతావరణంలో ఉన్నారు. ఏం జరుగుతుందో గోడ మీద ఉండి చూస్తున్నారు. కొంతకాలం గోడ మీద ఉంటారు, గోడ మీద నుంచి ఎటు చూడాలనే దాన్ని కూడా చూసే అవకాశాలు లేకపోలేదు. ప్రస్తుతం ఏలా ఏలూరు వైఎస్ఆర్సీపీ ఆందోళనలో గందరగోళమైన పరిస్థితుల్లో కొనసాగుతుంది. పార్టీని నట్టేట ముంచి కనీసం ఎవరితో సంప్రదించకుండా, ఎవరికి చెప్పకుండా ఆళ్ళ నాని గారు రిజైన్ చేసి వెళ్ళిపోయారు. ఇదే సాంప్రదాయం అని కూడా ఏలూరు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల్లో కూడా ఒక విధమైన మనోవేదన స్టార్ట్ అయింది. ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఆళ్ళ నాని గారిని డైరెక్ట్గా ప్రశ్నించలేని వాళ్ళు కూడా ఈవేళ బహిరంగ బయటకు వచ్చి ఆళ్ళ నాని గారు వ్యవహరించిన తీరుని తప్పుపడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఆళ్ళ నాని గారిని ప్రశ్నిస్తున్నారు వైఎస్ఆర్సీపీలో క్రింది స్థాయి నాయకులు, కేడర్ కూడా. కాబట్టి ఏలూరులో వైఎస్ఆర్సీపీకి మరి ప్రస్తుతం దిక్కుతోచని పరిస్థితిలో ఇన్ఛార్జి లేని వైఎస్ఆర్సీపీ ఏలూరులో కొనసాగుతుంది. మరి కొద్ది రోజులు అయితే వైఎస్ఆర్సీపీలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా పక్క పార్టీలకి వెళ్ళే అవకాశం లేకపోలేదు అని ప్రచారం కూడా జరుగుతుంది. కాబట్టి ఏలూరు వైఎస్ఆర్సీపీలో మిగిలేదెవరు, ఉండేదెవరు, ఊడేదెవరు? పార్టీ కోసం నమ్ముకుని పార్టీతోనే ఉండాలనుకున్న నాయకులు ఎవరున్నారు? ఉన్న నాయకులు ఇన్ఛార్జీలుగా ప్రయత్నాలు చేస్తున్నారా? అలా పార్టీ అధిష్టానం ఎవరైనా ఇన్ఛార్జిగా నియమించాలని ఆలోచన చేస్తుందా? ఇప్పటికే కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. ఏలూరు ఇన్ఛార్జి బాధ్యతలుగా పలానా పలానా వ్యక్తులు ట్రై చేస్తున్నారు, పార్టీ అధిష్టానంతో సంప్రదింపులు జరుపుతున్నారని. ఒకరు పిల్లంగోల శ్రీలక్ష్మి గారని, మరొకరు మామిడిపల్లి జయప్రకాష్ గారు అలియాస్ జేపీ గారని, మరొకరు ఏలూరు మాజీ ఎంపీ కోటగిరి శ్రీధర్ గారని, ఇలా రకరకాల పేర్లు బయటకు వస్తున్నాయి. మరి వీళ్ళని ఎవరో ఒకరిని జల ఏలూరు నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జిగా వైఎస్ఆర్సీపీకి నియమిస్తారని ప్రచారం జరుగుతుంది. వాస్తవం అయితే ఎంతో తెలియదు కానీ ప్రచారం జరుగుతుంది. మరి వీళ్ళు ట్రై చేస్తున్నారా లేకపోతే పార్టీ వీళ్ళ పేర్లు పరిశీలిస్తున్నారా అనేది క్లారిటీ రావాలి. ఏదేమైనా ప్రస్తుతానికి ఏలూరు వైఎస్ఆర్సీపీ పరిస్థితి అగమ్య గోచరంగా మారిందనడానికి ఖచ్చితంగా అగమ్య గోచరంలోనే ఉంది, కొట్టుమిట్టాడుతుంది. కార్యకర్తలు ఏం చేయాలో తెలియక, కార్పొరేటర్లు ఏం చేయాలో తెలియక, పార్టీ నాయకులు ఏం చేయాలో తెలియక రకరకాల మంతనాలు చేస్తూ భవిష్యత్ రాజకీయం ఏంటి, ఏం చేయాలి, వైఎస్ఆర్సీపీని వదిలి వెళ్ళిపోవాలా, లేదా వైఎస్ఆర్సీపీలు ఉంటే ఆ ఇన్ఛార్జ్ ఎవరుంటారు, వాళ్ళతో సాన్నిహిత సంబంధం సాధ్యపడుతుందా లేదా అనేది కూడా అంచనా వేసుకుంటున్నారు. ఏదేమైనా కొద్ది రోజుల పాటు ఏలూరు వైఎస్ఆర్సీపీకి ఈ గడ్డు పరిస్థితి కనిపించే అవకాశం స్పష్టంగా ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.